మన తండ్రికి మాట ఇచ్చావా? <laughs> మాట ఇచ్చావా? అయితే నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంటుంది. నువ్వు దేవునికి ఏదైతే మాట ఇచ్చావో ఆ మాట ప్రకారంగా నాకు శిక్ష విధించు, ఆ మాట ప్రకారంగా నన్ను బలివ్వు. ఎందుకంటే యుద్ధానికి యుద్ధానికి బయలుదేరాడు యెఫ్తా గారు, యుద్ధానికి బయలుదేరాడు. ఏమండి, మరి ఆ యుద్ధంలో గెలుపు గెలుపొందాడు. నా ఇంటి ద్వారము నుండి ఎదురుగా ఏదైతే వస్తుందో దాన్ని బలిగా ఇస్తానన్నాడు. దేవునికి మాట ఇచ్చాడు. ఏమండి, ఎప్పుడైతే కుమార్తె ఎదురుగా వచ్చిందో తండ్రి కృంగిపోయాడండి. ఒక్కగాని ఒక్క కుమార్తె కృంగిపోయాడు. అయ్యో, నువ్వు నన్ను తల్లడిల్ల చేశావు అమ్మా, తల్లడిల్ల చేశావు, ఒకే ఒక్క కుమార్తెవు అన్నప్పుడు విషయం గ్రహించిన కుమార్తె, నాయనా యెహోవాకు మాట ఇచ్చావా, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంటుంది. అంటే ఓ తండ్రి బిడ్డను ఎలా పెంచాడో తెలుసా? తన తండ్రి కంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించేటట్లు, తన తల్లి కంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించేటట్లుగా, అవసరమైతే దేవుని కోసం ప్రాణాలు ఇచ్చేటట్లుగా పెంచాడు యెఫ్తా. మీ బిడ్డలు అలా పెరుగుతున్నారా? దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించేవారుగా, అవసరమైతే దేవుని కోసం ప్రాణాలు ఇచ్చేవారుగా మీ బిడ్డలను పెంచుతున్నారా? ఆలోచించండి. ఎదుటివారి ఉసురు పోసుకొని బ్రతకటం కాదు, ఎదుటివారిని కించపరిచి బ్రతకటం కాదు, ఎదుటివారిని దూషించి బ్రతకటం కాదు. మీది ఒక బ్రతికేనా? బైబిల్ మీద పడి ఏడ్చేవాడు మీది ఒక బ్రతికేనా? ఏమనుకుంటున్నారు బైబిల్ అంటే? పవిత్ర గ్రంథం, పరిశుద్ధ గ్రంథం, సాటిలేని సత్యవేద గ్రంథం ఇది బైబిలు. శాస్త్రవేత్తలను తలదన్నే గ్రంథం ఇది బైబిలు. మూర్ఖుల నోరు మూయించేది బైబిలు.